Nandyal two town police station ఎదుట ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పెద్ద ఎత్తున యువకులు చేరుకొని CI డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న టీడీపీ నాయకులు nmd ఫిరోజ్ మరియు అడ్వకేట్ తులసి రెడ్డి సంఘటన స్థలానికి చేరుకుని వారిని సర్ది చెప్పి DSPతో మాట్లాడి హామీ ఇచ్చారు. వివరాలు నంద్యాల పట్టణానికి చెందిన హుస్సేన్ కొన్ని నెలల క్రితం నందమూరి నగర్కి చెందిన ఆలం అనే వ్యక్తికి దాదాపు ఎనిమిది లక్షల డబ్బులు అప్పుగా ఇచ్చాడు. ఇచ్చిన డబ్బులను అడిగితే ఇవ్వను పో, ఇష్టం వచ్చినట్లు చేసుకోపో అనడంతో వారం క్రితం చిన్న గొడవతో పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు. ఈ క్రమంలోనే కౌన్సిలర్ బాసిత్ జోక్యం చేసుకుని అప్పు ఇచ్చిన హుస్సేన్ను మరియు అతని స్నేహితుడి మీద బైండ్ ఓవర్ కేసు పెట్టి దాదాపు ఒక వారం రోజులు స్టేషన్ చుట్టూ తిప్పుకొని ఒకరోజు Nandyal two town C I Rajareddy బరగొడ్డుని కొట్టినట్టు కొట్టారని బాధితుడు చెప్పారు. కొట్టడమే కాకుండా ఇష్టం వచ్చినట్లు దుర్భాషలాడి మతం పేరుతో కించపరిచారని బాధితుడు తెలిపారు. మరలా ఈరోజు సంతకం కోసం స్టేషన్కి పిలిచి మరలా అదే విధంగా ఇష్టం వచ్చినట్లు తిట్టినారని, మతం పేరుతో దూషించారని మీడియా ముందు వాపోయారు. తనకు జరిగిన అన్యాయాన్ని భరించలేక ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించగా అక్కడే ఉన్న పోలీస్ కానిస్టేబుల్ వెంటనే petrol బాటిల్ లాక్కున్నారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ చిన్న విషయాన్ని రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. అన్యాయం జరిగినప్పుడు పోలీసులను ఆశ్రయిస్తారని, ఏదైనా సమస్య ఉంటే రెండు పార్టీలను బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలని తెలిపారు. టూ టౌన్ CI మాట్లాడిన తీరును ఖండించారు.
కుల సంఘాన్ని కూడా అట్లా మాట్లాడుతున్నాడు సిఐ గారు. నంద్యాల ఇంత చరిత్ర మేము ఏనాడు డిపార్ట్మెంట్ కి వ్యతిరేకం కాలేదు. రమ్మను సిఐ గారు, రమ్మను రమ్మను, బయటికి రమ్మను, బయటికి రమ్మను. లేదా సార్, మేము ఎప్పుడన్నా ఇంత అధికారం ఎప్పుడు చేయలేము, మేము మేము ఎప్పుడు చేయలేదు అసలు. ఎప్పుడు బాగా మీ స్టేషన్లో ఉన్నారు మహిళలు, మీ స్టేషన్లో ఉన్నారు మహిళలు. కుల సంఘం బాగా.
इस्लाम को कैसा बोलता, इस्लाम को कैसा बोलता?
మా ఫ్రెండ్ షాప్ వాళ్ళ దగ్గర డబ్బుల గురించి ఒక అబ్బాయిది గలాట జరిగింది. గలాట జరిగింది అంటే పిల్ల పిల్లలు పిల్లలు ఒక ఇద్దరు ఇతన్ని వీళ్ళిద్దరు కొట్టినారు. నా పేరు ఇరికిచ్చినారు. అయినా కానీ ఉన్న దానికి బైండ్ ఓవర్ చేసినారు. తర్వాత కేసు కట్టినారు, చిన్న కేసు కట్టినారు. మాకు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేసినారు. ఈరోజు సైన్లు పెట్టడానికి రమ్మని చెప్పినారు. రమ్మని చెప్పిన తర్వాత ఈరోజు వచ్చినాం మేము. వస్తేనే బయట సిఎస్ఆర్ గారు నిలబడి ఉన్నారు. ఆయన చూసి మేము పోయి నమస్కారం సార్ అని చెప్పినాం. చెప్తే ఏం రా మొన్న పారిపోతారా మీరు, దెంగొని పోతారా లంజ కొడుకులారా, ఎరిపుకు లంజ కొడుకులారా, దెంగొని వెళ్ళిపోతారా మీరు అంటే, సార్ ఏదో తెలియక తిరు తప్పైందిలే సార్ అంటే, ఏ తురుక నా కొడుకులారా మీరు ఇట్లా చేస్తారా మీరు, తురుక నా కొడుకులారా మీరు ఇట్లా చేస్తారా మీరు, మీ అమ్మగాళ్ళని దెంగ తురుక నా కొడుకు ఇట్లా చేస్తారా మీరు అని ఎస్ఐ గారికి పిలిచి వీళ్ళని లోపల కూర్చోబెట్టు, నేను వచ్చి చెప్తాను, వీళ్ళ సంగతి నేను వచ్చి చెప్తాను అనేసి, ఏదో లేదు సార్ తప్పైంది, మేము ఏది చేయలే, సైన్లు పెట్టమంటే సార్ సైన్లు పెట్టమంటే వచ్చినాం సార్ అని చెప్పినాం.
మీ అమ్మగాళ్ళని దెంగ లంచ కొడుకులా. ఏ రోజు ఏ సారు
సైన్లు పెట్టమంటే వచ్చినాంలే సార్ అని చెప్తే ఆయన వీళ్ళని లోపల కూర్చోబెట్టి నా కొడుకులకి తురుక నా కొడుకులకి ఎక్కువ అవుతున్నారు వీళ్ళు అని బయటికి వెళ్ళిపోతాడు ఆయన. చెప్పి ఏం చేసినామని మేము
మళ్ళా మనోహర్ రెడ్డి సార్ లాయర్
మళ్ళా మనోహర్ రెడ్డి సార్ లాయర్ లాయర్ గారు మొన్న మా గురించి పోయి మాట్లాడి వచ్చినారు. మాట్లాడి వస్తే ఎవడో లాయర్ వస్తే ఎవడో లాయర్ వస్తే మేము చెప్తే పో మేము వింటానా, వీళ్ళని లోపలికి వచ్చి వచ్చినాక నేను చెప్తాను నేను అంటాడు, కూర్చోబెట్టండి వీళ్ళని అని బయటికి వెళ్ళాడు.
వాడు చెప్తే మేము పోవాలన్నా అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయాడు సిఐ గారు సారు.
ఎస్ఐ మాకు న్యాయం ఏం లేదు సార్, మాకు మళ్ళీ మళ్ళీ పిలిపించకుండా ఏదో సైన్లు చేపిస్తా అన్నారు, అది ఇప్పుడే చేస్తాము, మా మీద ఏం లేదు, మాకు అదే చేసి మాకు ఎటువంటి మళ్ళీ మా మీద ఎటువంటి ఏం అని అనేసి ఇంత జరిగి మా ఎటువంటి రాసి వాళ్ళ మాకు.
ఖచ్చితంగా ఎత్తుతాడు చేశారు, ఖచ్చితంగా కేసులు పెడతాడు, మమ్మల్ని టార్గెట్ చేస్తారు అంతే.
అంటున్నాడు.
ఇప్పుడు ఎవరు పోతే ఏం మాట్లాడినారో చెప్పరు.
ఇప్పుడు వీళ్ళు పోయినారు, వీళ్ళు పోయినారు.
మేము మాట్లాడినాక అందుకు
మనోహర్ రెడ్డి సారే ఫస్ట్ వీళ్ళని తోలుకొని వచ్చినాడు బయటికి.
సార్ పోయిన గురువారం చిన్న గొడవ జరిగింది టెక్కెలో. దానికి ఆయన.
దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, ఈ సలీం నగర్ కౌన్సిలర్ బాసిత్ ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతాడు. ఇట్లా ఇంతకుముందు కూడా ఆయన మా సర్దార్కి ఇట్లానే ఇరికిచ్చాడు. ఇది ఫస్ట్ టైం కాదు, ఇది ప్రతిసారి ఇదే పని అయిపోయింది బాసిత్కి. నేను ఒకటే అంటున్నాను, ఏంది ఏ అధికారం ఉందని ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇంకా ఎంత రెండు నెలల టైమే ఉంది, మీరు చేయండి, ఎంత చేస్తారో చేయండి. దాని తర్వాత మేమేం చేయాలో మేము కూడా చేస్తాము. ఎందుకంటే ఇది చిన్న చిన్న ఇష్యూస్ని ఊరికే పెద్దగా చేసి దీన్ని ఏదో ఇదినట్టు ఎందుకు కూర్చొని మాట్లాడి, అడ్వకేట్లు గారు ఉన్నారు, పోలీస్ వాళ్ళు ఉన్నారు, చిన్న ఇష్యూస్కి సెటిల్ చేసుకోవచ్చు. దీన్ని అదే పనిగా రాజకీయం తీసుకుపోయి మత కలాలు చేసి వద్దు, చేయొద్దు. నంద్యాల ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైము, రాజకీయ నాయకులు చాలామంది వస్తుంటారు, ఊరికే ఇది చేస్తుంటారు. దానికోసం వద్దు, మంచి ఇది మంచి వాతావరణం నంద్యాలలో. దానికోసం ఈ ఏమన్నా ఇష్యూస్ ఉంటే పెద్దలు ఉన్నారు, అందరు నంద్యాలలో అందరు ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, అందరు కూర్చొని ఇష్యూని సాల్వ్ చేద్దాం. Thank you.
చిన్న ఇష్యూ జరిగింది. ఆ issue two town police station కొరకు వచ్చింది. ఎవరైనా కానీ ఇరు పార్టీలను కూడా కూర్చోబెట్టి వాళ్ళకు మర్యాద ఇచ్చి ఏం వాస్తవాలు ఏం జరిగాయో తెలుసుకొని పోలీసు వాళ్ళు మాట్లాడాలా, దుర్బాల దుర్భాషలు ఆడకూడదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. చట్టం క్లియర్గా తెలిసిన వ్యక్తులే పోలీసు వాళ్ళే దుర్భాషలు ఆడితే చట్టం దాని తని పని చేసుకోబోతుంది. పోలీసుల మీద ఇప్పుడు ఎలక్షన్ టైము, ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు కూడా చేయబడతాయి. కాబట్టి కొద్దిగా బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ఇరు పార్టీలను కూడా బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ సమన్వయం లోపం లేకుండా చూసుకోవాల్సిందిగా నేను పోలీసు వారిని విన్నవించుకుంటున్నాను. మళ్ళీ భవిష్యత్తులో ఎటువంటి జరగకుండా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.